AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
సురేష్ కుమార్ master సర్వీస్ 25 ఏళ్లు ఘనంగా సత్కరించిన సిబిఎం చర్చ్ సంఘ సభ్యులు. కాకినాడ జిల్లా కోటనందూరు గ్రామానికి చెందిన నందిక సురేష్ కుమార్ బాబు మాస్టర్ టీచర్గా 25 సంవత్సరముల సర్వీసు పూర్తి చేసుకున్నారు. 2000 డిఎస్సిలో ఉద్యోగం సాధించి తుని మున్సిపల్ పాఠశాలలో ఉద్యోగం పొందారు. ఈ సందర్భంగా తను పనిచేస్తున్న పాఠశాల సిబ్బంది మరియు సహచర ఉపాధ్యాయులు, విద్యార్థులు అభినందించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని కోటనందూరు సిబిఎం చర్చ్ సంఘ సభ్యులు కూడా ఘనంగా సత్కరించారు. సురేష్ కుమార్ మాస్టర్ సిబిఎం చర్చ్ ప్రెసిడెంట్గా కూడా కొనసాగుతున్నారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత మాట్లాడుతూ, నాకు 23వ సంవత్సరంలోనే ఉద్యోగం వచ్చిందని, నేటితో 25 సంవత్సరాలు పూర్తవుతుందని, నా సర్వీసులో ఇంతవరకు ఎటువంటి రిమార్కులు లేవని, ఇదంతా దేవుని కృప అని, నన్ను అభిమానించి సత్కరించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో విద్యారంగానికి సిబిఎం చర్చ్ సంఘ సభ్యులకు మరింత సేవ చేసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ కాపరి reverend doctor M Maridiya, Tuni field secretary N John Victor, కార్యవర్గం, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అతి శక్తివంతమైన సాధనంగా వాడుకొని ఇటు సమాజంలోనూ, సంఘంలోనూ, అలాగే రాజకీయంగాను, నాయన ప్రభుత్వ పరంగాను అప్పుడు మన్ననలు పొందుకుంటూ తనకున్నటువంటి సర్వీసును కొనసాగించుకోవడానికి దయ చూపించమని, ఏడంతల ఆత్మతో నింపమని, నాయన నీ సంఘ పరిచర్యలో కూడా బాధ్యతాయుతమైనటువంటి రీతిలో సంఘాభివృద్ధిలో అడుగులు ముందుకు వేయచ్చు, ముందుకు సాగుతూ దయ చూపించమని, ఆయుస్సు ఆరోగ్యాన్ని కూడా దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you.
తెలియజేస్తా ఉన్నాను. నా మీద చూపించినటువంటి ప్రేమ అభిమానాలను బట్టి మరి మీరు కోరుకున్న విధంగా దైవ సేవలో మరి ఎక్కువగా మిమ్మల్ని అందరినీ ఇంకా బలమైనటువంటి రీతిలో నడిపించడానికి దైవాత్మ కలిగినటువంటి వ్యక్తిగా సేవకునికి, సంఘానికి అలాగే సంఘ విశ్వాసుల యొక్క కార్యక్రమాల్లో కూడా పాల్గొని మరి చక్కటి పరిచర్యలో బాధ్యతాయుతంగా పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను.
ఆయన ఆలోచన చొప్పున చాలా మార్పులు చేశాడు. ఈ భోజనాలు అయితేనేమి, భోజన కార్యక్రమాలు, అలాగే ఓవర్ పిఎస్ ఇవన్నీ అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాడు. అలాగే స్తుతి ఆరాధన అంతేకాకుండా ఇంకా ముందు ముందు మీ పరిచర్యలు మాకు చాలా అవసరంగా ఉన్నాయి. ఆ పరిచర్యలన్నీ అందించవలసిందిగా సంఘ తరఫున, సంఘ కాపరిగా నేను కోరుతూ నేను ఈ మాట ముగిస్తున్నాను.
ఆ యొక్క సర్వీస్ని ఇస్తే ఇంకానూ మంచిగా మంచి పేరు ప్రతిష్టలు రావాలని కోరుకుంటూ బిడ్డలను దీవిస్తున్నాను. Thank you.
Phone చేసినప్పుడు ఎందుకమ్మా నాకని చాలా వినయంగా అన్నారు. కానీ ఉపాధ్యాయుల వృత్తి అంటే చిన్న విషయం కాదు. మరి ఈరోజు మరి రాష్ట్రంలో మరి మనకి గవర్నర్ అయిన ముర్ము గారు, ఆమె ఒక ఉపాధ్యాయురాలు గతంలో. ఇప్పుడు ఏమయ్యారు? రాష్ట్రానికి గవర్నర్ అయ్యారు. మరి ఎంత కలెక్టర్ అయినా మినిస్టర్ అయినా ఒక ఉపాధ్యాయుని ద్వారా బోధ పొంది ఆ స్థితిలోకి వెళ్ళారంటే కేవలము ఉపాధ్యాయుల ద్వారానే నేను నమ్ముచున్నాను. అలాగే మన రాష్ట్ర హోమ్ మినిస్టర్ ఎవరు? మన ఏపీకి అనిత గారు, ఆమె ఒక ఉపాధ్యాయురాలు. మరి ఈ రోజు మనకి చర్చికి మన ప్రెసిడెంట్ అయిన ఒక సురేష్ రాజ్ గారు కూడా మనకి ఒక ఉపాధ్యాయులుగా ఉన్నందుకు నాకు చాలా అభినందనీయంగా ఉంది. మరి ఆయన సంఘంలోనే కాకుండా మరి విద్యార్థులు కూడా వెలుగులు నింపాలని ఆశిస్తూ ఆయన ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా దేవుని సేవలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.